అంతటితో దేవుని ప్రజలు ఖాళీ చేసి వెళ్ళిపోయారు ఆ దేశాన్ని. చాలా జాగ్రత్త చూడాలి. మనం ఇప్పుడు సంఘం ఎత్తబడే దగ్గరికి వస్తున్నాం. ఎందుకంటే ఈ లింక్ అంతా చెప్పకపోతే మీకు అర్థం కాదు. బైబుల్ ఏదో 4 రిఫరెన్సులు చూపించి 4 పిట్టకథలు చెప్పి వెళ్ళేది కాదు బైబిల్. సో ఇస్రాయేల్ రాజ్యం 12 గోత్రాలు 2 అవడం, 10 గోత్రాలు 1, 2 గోత్రాలు 1 అవటం, 10 గోత్రాలు వారిని ఏమన్నా అష్షూరు చెరగ పట్టుకుని వెళ్ళిపోవడం, 2 గోత్రాలు వారిని ఏమన్నా బబులోను రాజు చెరగ పట్టుకుని వెళ్ళిపోవటం జరిగింది. అంతటితో ఆ ఇశ్రాయేలు దేశం ఖాళీ అయిపోయింది. వారు వచ్చారు కానీ ఆ దేశంలో నిలుపుకోలేకపోయారు. కారణం, వారు చేసిన పాపాన్ని బట్టి, దేవుడిపై తిరుగుబాటు చేసిన విధానాన్ని బట్టి వారు నిలుపుకోలేకపోయారు. ఆ తర్వాత ఏం జరిగిందంటే, ఈ ఇశ్రాయేలు ప్రజలు బబులోను రాజ్యంలో మరలా దేవునికి మొరపెట్టి, ప్రభా తప్పు అయిపోయింది, మమ్మల్ని క్షమించు అన్నారు. సరే, దేవుడు వారిని 70 సంవత్సరాల చెరలో ఉంచి మళ్ళీ తీసుకొచ్చాడు. బుద్ధి లేని వాళ్ళారా జాగ్రత్తగా ఉండండి, అబ్రహాం ముఖం చూసి మరలా మిమ్మల్ని ఇక్కడ తీసుకొస్తున్నాను, కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఆ 70 సంవత్సరాలు చెర అయిపోయినాక మరలా ఇశ్రాయేలు ప్రజలను తిరిగి యెరూషలేముకు తీసుకొచ్చాడు, ఇశ్రాయేలు దేశానికి. ఇశ్రాయేలు దేశానికి ఇశ్రాయేలు తిరిగి వచ్చిన తర్వాత ఈ ఇశ్రాయేలీలను పారసీకులు, గ్రీకులు, రోమీయులు వరుసగా పరిపాలిస్తూ వచ్చారు. ఆ రోమీయుల కాలంలో యేసుక్రీస్తు వారు పుట్టారు. సరే, అంటే ఇశ్రాయేలు ప్రజలు తమ స్వదేశానికి తిరిగి వచ్చిన తర్వాత వారిని రోమీయులు పరిపాలిస్తున్న టైంలో యేసుక్రీస్తు వారు ఈ భూలోకంలోకి అడుగు పెట్టడం జరిగింది. యేసుక్రీస్తు వారు ఈ భూలోకానికి వచ్చి నాకు వీళ్ళేం చేశారు? అసలు యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు? ఈ భూలోకాన్ని రక్షించడానికి వచ్చాడు. ముఖ్యంగా ఇశ్రాయేలీలకు ఒక మెస్సియాగా ఉండటానికి, ఇశ్రాయేలు పక్షంగా పోరాడటానికి, ఈ ప్రపంచాన్ని రక్షించటానికి యేసుక్రీస్తు భూలోకానికి వస్తే, ఇశ్రాయేలు జాతిలో పుడితే అక్కడ జరిగింది ఏంటంటే ఇశ్రాయేలీలు ఆయన అంగీకరించలేదు. యోహాను సువార్త 1:11 ఈ మాట మనం చూస్తాం. ఇశ్రాయేలు ప్రజలు ఏదో దాస్యములో ఉన్నారని వారిని విడిపించటానికి, లేక వారిని రక్షించటానికి, అలాగే ప్రపంచమంతటిని రక్షించటానికి రక్షకుడుగా యేసుక్రీస్తు వారు భూలోకంలో జన్మిస్తే ఈ స్వజనులైనటువంటి ఇశ్రాయేలు ఆయనను అంగీకరించలేదు. యోహాను సువార్త 1:11 ఏముందంటే, ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరించలేదు అని ఉంది. మొత్తానికి యేసుక్రీస్తు వారు ఇశ్రాయేలు దేశంలో పుట్టి ఇశ్రాయేలు జాతిలోనే ఉంటూ వచ్చాడు. ఇశ్రాయేలీల మధ్య బాగా పరిచర్య చేశారు. అయితే వారేం చేశారంటే ఆ యేసుక్రీస్తుని వారు ఒప్పుకోలేదు. ఒక దేవుని కుమారుడుగా లేక మెస్సియాగా ఒప్పుకోకుండా ఏదో ఆయన ఒక ప్రవక్త అనుకున్నారు, లేక ఒక నీతిమంతుడు అనుకున్నారు. ఇంకా మాట్లాడాలంటే యేసుక్రీస్తు అసలు దైవదోషం చేస్తున్నట్టుగా ఆయన మీద ఆ నేరం మోపుతూ వచ్చారు. ఆ తర్వాత ఏం జరిగిందంటే ప్రియమైన వారులారా, ఈ విధంగా ఈ ఇశ్రాయేలు యేసుక్రీస్తును తిరస్కరిస్తున్నటువంటి సమయంలో ఒకసారి ఆ మత్తయి సువార్త 24వ అధ్యాయంలో ఒక సందర్భం జరిగింది. అక్కడికి వెళ్ళాలి మనం. మత్తయి సువార్త 24వ అధ్యాయంలో ఒక సందర్భం జరిగింది. యేసుక్రీస్తు వారు తన శిష్యులు ఒకరోజు ఆ కొండకు వెళుతూ ఉన్నారు. కొండకు వెళుతూ యెరూషలేము దేవాలయం మీదుగా పోతా ఉన్నారు. అప్పుడు ఈ శిష్యులు అన్నారు, ప్రభువా, ఈ యెరూషలేము దేవాలయం ఎంత బాగుందో చూడు, దీని కట్టడలు ఎంత బాగున్నాయి, ఎంత పునాదులతో ఎంత దిట్టంగా బాగట్టారో చూడు అని చెప్పి యేసు ప్రభు వారికి ఆ యెరూషలేము కట్టడలు, ఆ దేవాలయాన్ని చూపిస్తా ఉన్నారు. ఆయనకేదో తెలియనట్టు, వీళ్ళకేదో తెలిసినట్టు. అప్పుడు యేసుక్రీస్తు అన్నాడు, అబాయ్, మీరు చూస్తున్నారే ఈ దేవాలయం, ఎంత గొప్ప కట్టడలు మీరు చూస్తున్నారే, ఈ దేవాలయం రాయి మీద రాయి ఒక్కటి కూడా ఇక్కడ నిలబడకుండా పడద్రోయబడే దినాలు వస్తే గుర్తుంచుకోండి అన్నాడు. మీరు చూస్తున్నారే ఈ దేవాలయాన్ని, దీని గురించి పొగుడుతున్నారే, గొప్పలు చెప్తున్నారే, ఈ దేవాలయం రానున్న రోజుల్లో ఇక్కడ ఒక్క రాయి మీద రాయి కూడా నిలబడకుండా పడద్రోయబడే దినాలు వస్తే గుర్తుంచుకోండి అన్నాడు. అప్పుడు వాళ్ళకి చాలా కోపం వచ్చింది. శిష్యులకైతే బాధ వచ్చింది, కానీ ఈ శాస్త్రులకి పరిసయ్యులకి చాలా కోపం వచ్చింది. ఏమరా పవిత్రమైన దేవాలయాన్ని ఇంత మాట అన్నాడు, పవిత్రమైన దేవాలయాన్ని ఇంత సులకనగా మాట్లాడాడే, దేవాలయాన్ని శపిస్తున్నాడే, పైగా నేను దేవుని కుమారుడని చెప్పుకుంటూ తను తను హెచ్చించుకుంటున్నాడు, దేవదోషం చేస్తున్నాడు, ఇటు చూస్తేనే దేవాలయాన్ని శపిస్తున్నాడు. ఇక ఈ విధంగా ఇతను ఉండనిస్తే లాభం లేదు, ఇతను ఎలాగైనా చంపేయాలని చెప్పి వాళ్ళు ప్రయత్నాలు మొదలుపెట్టారు. లోకరక్షకుడు లోకాన్ని రక్షించడానికి భూలోకానికి వస్తే ఆయన్ని గుర్తుపట్టకుండా చంపటానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. మనం ఒకసారి మత్తయి సువార్త 27వ అధ్యాయం లోపలికి మనం వెళ్ళినప్పుడు అక్కడేం జరిగిందంటే, ఈ యేసుక్రీస్తుని మొత్తానికి చంపటానికి పిలాతు దగ్గరికి తీసుకుని వెళ్ళారు. ఆ రాత్రి దాదాపు 7 తీర్పులు జరిగినాయి. అదంతా ఇప్పుడు నేను చెప్పట్లేదు. ఒక రాత్రిలోనే యేసుక్రీస్తు వారు సిలువుకి వెళ్లే ముందు 7 తీర్పులు జరిగినాయి. అందులో ఒక తీర్పు నేను జ్ఞాపకం చేస్తున్నాను. పిలాతు దగ్గరికి తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్ళి ఆ ఇతడు దైవదోషం చేస్తున్నాడు, దేవుని కుమారుని చెప్పుకుంటున్నాడు, దేవాలయాన్ని పడగొట్టి 3 దినాల్లో కట్టిస్తానంటున్నాడు, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు కనుక ఇతడు మరణానికి పాత్రుడు, ఇతనికి మరణ శిక్ష పడాలి అని చెప్పి ఈ ఇశ్రాయేలీయులందరూ ఏం చేశారంటే యేసు ప్రభువుని పిలాతు దగ్గరికి తీసుకొని పోయి కేకలేశారు. అప్పుడు పిలాతుకి అర్థమైంది, ఇతడు నీతిమంతుడు, వీళ్ళు వృధాగా చంపాలనుకుంటున్నారు అని చెప్పి ఈ పిలాతు ఏం చేశాడంటే ఆలోచించి ఆలోచించి యేసుక్రీస్తుని విడిపించటానికి దాదాపు 14 ప్రయత్నాలు చేశాడు. 4 సువార్తలు మనం చదివితే అతడు గొప్ప ఫిలాసఫర్. పిలాత్ అంటే మామూలు వ్యక్తి కాదు, గొప్ప ఫిలాసఫర్. యేసుక్రీస్తును మ్యాక్సిమం విడిపించాలని చెప్పి 14 ప్రయత్నాలు చేశాడు. అతని వల్ల కాలేదు. అప్పుడు చివరికి అనుకున్నాడు, ఈ నీతిమంతుని విషయంలో నేను నిరపరాధిని, ఇక ఇతన్ని మీ చేతికి అప్పగిస్తున్నాను, మీ ఇష్టం వచ్చినట్టుగా చేసుకోండి అని చెప్పి చేతులు కడుక్కున్నాడు. అంటే అక్కడ విడుదల చేసినట్టు లేదు, శిక్ష విధించినట్టు లేదు. మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి ఏంటి? ఒక న్యాయాధిపతి తప్పు కదా. శిక్ష వేస్తే శిక్ష వేయాలి, అది విడిపిస్తే విడిపించాలి. అయితే అతడేం చేశాడు? ఇతన్ని మీకు అప్పగిస్తున్నాను, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అన్నాడు. అంటే అటు ఇప్పుడు విడిపించినట్ట, శిక్ష వేసినట్ట? యేసుక్రీస్తును వాళ్ళ చేతికి అప్పగించారు. అప్పుడు ఇంకొక మాట అన్నారు. ఏమన్నారంటే, ఈ నీతిమంతుని మీరు ఎందుకయ్యా చంపుతున్నారు అనే ప్రశ్న కూడా అడిగాడు వాళ్ళని. అప్పుడు వీళ్ళు అన్నారు, అతడు నీతిమంతుడైతే మేమెందుకు చంపుతామండి? అతడు మరణానికి పాత్రుడు, అతడు చనిపోవలసినటువంటి వాడు అని చెప్పి వీళ్ళు చెప్పారు. ఈ పిలాతు చేతులు కడుక్కుంటున్న సమయంలోనైనా బుద్ధి రావాలిగా వీళ్ళకి, ఇశ్రాయేలు ప్రజలకి. అన్యుడైనటువంటి గవర్నర్ పిలాతు భయపడి చేతులు కడుక్కుంటుంటే సొంత ప్రజలైనటువంటి ఇశ్రాయేలు ఏమన్నారంటే, ఈ రక్తము మా మీద మా పిల్లల మీద ఉండును గాక, ఈయన చంపేసేయమన్నారు. చాలా జాగ్రత్తగానండి. అన్యుడేమన్నా చేతులు కడుక్కొని ప్రక్కకి వెళ్ళిపోయాడు. ఇతని విషయంలో నేను నిర్దోషిని అన్నాడు. ఈ ఇశ్రాయేలీలు ఏం చేశారంటే, వారి స్వజాతిలో పుట్టిన రక్షకుణ్ణే వాళ్ళు అంగీకరించకుండా ఇతను చంపాలి, అవసరమైతే ఇతని రక్తము మా మీద మా పిల్లల మీద ఉండునుగాక, ఆ శాపం మీద మోకొచ్చింది ముందు చంపేమన్నారు. సరే, మొత్తానికి పిలాతు అప్పగించాడు వాళ్ళ చేతికి. వాళ్ళు తీసుకెళ్లారు, సిలువేశారు, చంపేశారు, సమాధిలో పెట్టారు. మూడో రోజు ఆయన లేచాడు, 40వ రోజు ఆరోహణమై వెళ్ళిపోయాడు. చాలా జాగ్రత్తగానండి. ఇది ఎప్పుడు జరిగిందంటే మొదటి శతాబ్దం 30వ సంవత్సరం జరిగింది. యేసు ప్రభు చనిపోవటం ఇదంతా మొదటి శతాబ్దం 30వ సంవత్సరం జరిగింది. ఖచ్చితంగా ప్రియమైన వారలారా, మొదటి శతాబ్దం 70వ సంవత్సరం ఒక సంగతి జరిగింది. మొదటి శతాబ్దం 70వ సంవత్సరంలో అప్పటి రోమా చక్రవర్తి అయినటువంటి టైటస్, ఈ టైటస్ అనే చక్రవర్తి ఏం చేశాడంటే రోమా పట్టణం నుండి గొప్ప సైన్యాన్ని తీసుకొని ఇశ్రాయేలు దేశం మీదకి దాడికి వచ్చాడు. ఇశ్రాయేలు దేశం చుట్టూ ముట్టడి దెబ్బ కట్టాడు. ఎవరు లోపలకు పోవటానికి వీల్లేదు, బయటోళ్ళు లోపల ఎవరు బయటికి రావటానికి వీల్లేదు. ఈ విధంగా ఇశ్రాయేలు దేశం చుట్టూ ముట్టడేసి ఒక మాట అన్నాడు, నేను ఈ దేశాన్ని నాశనం చేయబోతున్నాను, బయటకు వచ్చేవాళ్ళు ఎవరన్నా ఉంటే బయటికి రండి అన్నాడు. నేను ఈ దేశాన్ని నాశనం చేయబోతున్నాను, బయటకు వచ్చేవాళ్ళు ఉంటే బయటికి రండి, ఓ ఛాన్స్ ఇస్తున్నాను అన్నాడు. అప్పుడుకే క్రైస్తవ సంఘం బాగా అభివృద్ధి చెందిందిగా మొదటి శతాబ్దంలో. అప్పుడు ఈ క్రైస్తవులందరూ ఏం చేశారంటే, ఈ దేశంలో ఉండటం మనకు మంచిది కాదని చెప్పి పెట్రోల్ యెరూషలేం పట్టణం వదిలిపెట్టి పారిపోయి బయటకు వచ్చేశారు. యేసుక్రీస్తు నమ్మినటువంటి క్రైస్తవుడు ఎవడు కూడా లోపల ఉండకుండా మొత్తం యెరూషలేం పట్టణాన్ని వదిలిపెట్టి, ఇజ్రాయెల్ దేశాన్ని వదిలిపెట్టి ఎటోళ్ళటు చెదిరి వెళ్ళిపోయారు క్రైస్తవులు.
ఇక ఇశ్రాయేలీలు ఉన్నారుగా, యేసుక్రీస్తు నమ్మనటువంటి ఇశ్రాయేలీలు, వీళ్ళేమన్నారంటే, ఏయ్ నీ ఇష్టం వచ్చింది చేసుకోపో, యెహోవా దేవుడు మాకున్నాడు, మా దేవుడు మమ్మల్ని రక్షించడా, మా దేవుడి కంటే నువ్వు పెద్ద గొప్పోడివా, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోమని చెప్పి ఇశ్రాయేలీలు ఎవరు కాదల్లా. అప్పుడు టైటస్ ఒక మాట చెప్పాడు తన సైన్యంతో, మీరు యెరూషలేములోకి వెళ్ళి కనపడిన వాడిని కనపడ్డట్టుగా నిర్దాక్షిణ్యంగా చంపి పడేసేయండి అని చెప్పాడు. ప్రియ స్నేహితులారా, ఒక మాటలో మీకు చెప్పాలంటే ఆ రోమా సైనికులు ఇశ్రాయేలు దేశంలో ప్రవేశించి యెరూషలేం పట్టణంలో ప్రవేశించి చిక్కినోడిని చిక్కినట్టుగా చంపుతా ఉంటే ప్రియులారా, దాదాపు 1,00,000 మందిని చంపారండి. ఒక్క రోజులో అలాగా 1,00,000 మంది రక్తం చిందించబడటం అనేది ప్రపంచ చరిత్రలోనే ఒక గొప్ప సంఘటన. అది 1,00,000 మందిని చిక్కినోళ్ళు చిక్కినట్టుగా చంపి పడేశారన్నమాట. దాదాపు 1,00,000 మంది ఏంటి, కొన్ని లక్షల జనాభా ఆ విధంగా చంపేస్తే వాళ్ళ రక్తం యెరూషలేం పట్టణంలో ఒక కాలువలాగా ప్రవహించింది. ఎంత దారుణంగా చంపారు తెలిసిన, ఒక గర్భిణీ స్త్రీ ఉందనుకోండి, 8 నెలలు 9 నెలలతో ఉంటే ఆ శిశువును బయటికి లాగి శిశువును ముందు చంపి తర్వాత తల్లిని చంపారు. అంత నిర్దాక్షిణంగా కొంచెం కూడా జాలి లేకుండా ఈ యెరూషలేం పట్టణం మీద దాడి చేసి ఓ ఇశ్రాయేలు ప్రజలను చిక్కినోడు చిక్కినట్టుగా చంపి పడేశారు. వాళ్ళ రక్తం ఆ యెరూషలేం పట్టణంలో ఒక కాలువలాగా ప్రవహించింది. ఎందుకు తెలిసినా, అంతకుముందు 40 సంవత్సరాల క్రితం వాళ్ళు ఏమన్నారంటే, ఈ రక్తము మా మీద మా పిల్లల మీద ఉండునుగాక అన్నారు. యేసుక్రీస్తుని చంపుతూ, యేసుక్రీస్తుని పిలాతుకు అప్పగిస్తూ ఇతను చంపాలి, ఈ రక్తం మా మీద మా పిల్లల మీద ఉండునుగాకని వారికి వారు శపించుకున్నారు. ఖచ్చితంగా 40 సంవత్సరాల తర్వాత ఆ శాపం వారి మీదకి వచ్చింది. వారి యొక్క రక్తాలు ఇజ్రాయేల్ దేశంలో యెరూషలేం పట్టణంలో చిందాయి. యెరూషలేం పట్టణంలో వారి రక్తం ఒక కాలువలాగా ప్రవహించింది. ఆ తర్వాత ఇతడు ఏం చేశాడు తెలిసిన, కొంతమందిని ఆ ఖైదీలుగా పట్టుకుని వెళ్ళిపోయాడు. పట్టుకొని వెళ్ళిపోయి వారిని ప్రపంచ మార్కెట్లోకి తీసుకొని పోయి బట్టలిప్పి చెట్లు కట్టేసి ప్రపంచం మొత్తానికి అమ్మి పడేశారు ఇశ్రాయేలీల్ని రోమీయులు. కొంతమందిని చంపి పడేశారు, కొంతమందిని ఏమన్నా ప్రపంచం మొత్తానికి అమ్మి పడేశారు. మిగిలినటువంటి ఇశ్రాయేలు ఎటోళ్ళటు ప్రపంచం మొత్తం చెదిరిపోయారు. తల్లి ఎటు పోయిందో బిడ్డకు తెలియదు, భర్త ఎటు పోయాడో భార్యకు తెలియదు, భార్య ఎటు పోయిందో భర్తకు తెలియదు. ఈ విధంగా ఇశ్రాయేలు జాతి 3 విధాలుగా నష్టపోయింది. కొంతమంది చంపబడటం, కొంతమంది ఏమన్నా అమ్మివేయబడటం ప్రపంచంలోని అన్ని దేశాల వారికి, కొంతమంది ఏమన్నా ప్రపంచమంతా చెదిరిపోవటం. ఆ తర్వాత అతడు ఏం చేశాడంటే యెరూషలేం పట్టణం మొత్తాన్ని నాశనం చేసి పడేశాడు. యెరూషలేం దేవాలయం మొత్తాన్ని కాల్చి పడేశాడు. రాయి మీద రాయి ఒక్కటి కూడా నిలబడకుండా యెరూషలేం దేవాలయం రాళ్లు మొత్తం ఒలిసి రోమా పట్టణానికి ఎత్తుకొని పోయాడు. అంతటితో ఇజ్రాయేలు జాతి ప్రపంచంలో కనపడకుండా పోయింది. ఇశ్రాయేలు దేశం ప్రపంచ పటములో నుండి కొట్టివేయబడింది.
ఇశ్రాయేలీల దేశం ఆ గ్లోబులో ఇక లేదు అన్నట్టుగా ఉంది. యెరూషలేము దేవాలయం కూడా పూర్తిగా నాశనం చేయబడింది. ఇదంతా ఎప్పుడు జరిగిందంటే మొదటి శతాబ్దం 70వ సంవత్సరం జరిగిన సంగతి ఇది. అయితే అప్పట్లో ఉన్న ప్రపంచంలో ఉన్న గొప్ప గొప్ప ఏమనుకున్నారో తెలిసిన, అప్పట్లో ఉన్నటువంటి నాస్తికులు కానీ, అప్పట్లో ఉన్నటువంటి సైంటిస్టులు కానీ, శాస్త్రజ్ఞులు, ఇతరులు ఏమనుకున్నారంటే, ఇశ్రాయేలీయుల దేవుడు నిజమైన దేవుడు అని చెప్తున్నారే వాళ్ళు, మరి ఇశ్రాయేలీయుల దేవుడే నిజమైన దేవుడు అయితే వీళ్ళకి ఎంత నష్టం ఎందుకు జరిగింది? వీళ్ళు ఎందుకు చనిపోవాల్సి వచ్చింది? వీళ్ళు ఎందుకు ప్రపంచమంతా చెదిరిపోయారు? వీళ్ళ దేవుడే నిజమైన దేవుడైతే డెఫినెట్గా వీళ్ళు తిరిగి వస్తే మనం నమ్ముదాం అనుకున్నారు ఆనాటి ప్రపంచం. నిజంగా ఇశ్రాయేలు దేవుడే నిజమైన దేవుడు అయితే, ఇశ్రాయేలీల దేవుడే సృష్టికర్త అయితే వాళ్ళు తిరిగి వస్తే మనం నమ్ముదాం, వాళ్ళు తిరిగి రాకపోతే ఇలా దేవుడు దేవుడు కాదని చెప్పి ఆనాడు ప్రపంచం అంతా ఛాలెంజ్ చేశారు. ఒకవైపు ఇశ్రాయేలు దేశం నాశనం అయిపోయి వాళ్ళు బాధపడుతుంటే, అప్పుడున్న మిగతా ప్రజలు ఏమనుకున్నారంటే, ఇశ్రాయేలు దేవుడు నిజమైన దేవుడు అయితే ఆ ఇశ్రాయేలును తిరిగి తమ సొంత దేశానికి తేవాలి, లేకపోతే ఆ దేవుడు దేవుడు కాదు అని చెప్పి అనుకున్నారు. అయితే అక్కడ జరిగిన విచిత్రమైన సంగతి ఏంటంటే, మొదటి శతాబ్దం 70వ సంవత్సరం మొదలుకొని ఇశ్రాయేలు దేశంలో ఇశ్రాయేలీ లేరు, కొన్ని వందల సంవత్సరాలు లేరు అన్నమాట. అయితే ఈ మధ్య కాలంలో ఏం జరిగిందో తెలిసిన, ఈ మొదటి ప్రపంచ యుద్ధం జరిగింది కదా, 1914వ సంవత్సరం నుండి 1919 వరకు దాదాపు 5 సంవత్సరాలు మొదటి ప్రపంచ యుద్ధం జరిగింది. ఆ మొదటి ప్రపంచ యుద్ధంలో మరి మనం కానీ చూసినట్లయితే ఆ ప్రపంచమే 2 బ్యాచ్లుగా ఏర్పడి బాగా యుద్ధం చేసుకున్నారు. మొత్తానికి ఆ యుద్ధం అయిపోయిన తర్వాత ఏదో ప్రపంచంలో శాంతి తేవాలని చెప్పి నానాజాతి సమితిని పెట్టారు. అదొక 20 సంవత్సరాలు పనిచేసింది, ఫెయిల్ అయిపోయింది. ఆ తర్వాత 1939వ సంవత్సరం రెండవ ప్రపంచ యుద్ధం మొదలైంది. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత ఒక 20 సంవత్సరాల గ్యాప్ వచ్చింది. నానాజాతి సమితి తాత్కాలికంగా శాంతిని తెచ్చింది, కానీ ప్రపంచాన్ని ఐక్యపరచలేకపోయింది. వెంటనే మరలా రెండవ ప్రపంచ యుద్ధం మొదలైంది. జర్మనీ, జపాన్, ఇటలీ ఒకటైపోయినాయి. అట్లాగని మరి ఇంగ్లాండు, రష్యా, అమెరికా అంతా ఒకటైపోయి ప్రపంచం 2 బ్యాచ్లు అయిపోయి ఘోర ఘోరంగా యుద్ధం చేసుకుంటా ఉన్నారు. ఈ యుద్ధం దాదాపు 1939 నుంచి 45 వరకు జరుగుతూనే ఉంది. ఈ యుద్ధం ముఖ్యంగా ఇంగ్లాండ్కి జర్మనీకి మధ్య జరుగుతూ ఉంది. చాలా జాగ్రత్తగా వినాలి, ఎందుకంటే ఆనాటి జర్మన్ చక్రవర్తి అయినటువంటి హిట్లర్ ప్రపంచంలో మాదే స్వచ్ఛమైన జాతి, మేము ఒక్కళమే ప్రపంచాన్ని ఏలటానికి అర్హులమని చెప్పి జాతి భేదం రేపి, అలాగే బ్రిటిష్ వాళ్ళకి కొంత నష్టాన్ని కలుగు చేసి ప్రపంచం మొత్తాన్ని రెచ్చగొట్టాడు. మొత్తానికి ప్రపంచం 2 గుంపులయ్యి అటు ఇటు లక్షల లక్షల జనాభా చచ్చిపోతా ఉన్నారు, ఆస్తి నష్టం జరుగుతూ ఉంది. రెండో ప్రపంచ యుద్ధం జరుగుతుంది, ఎవరు ఓడిపోవట్లేదు, గెలవట్లేదు.
అమెరికా, రష్యా, ఇంగ్లాండు ఇవన్నీ ఒకటైనాయి. జర్మనీ, జపాన్, ఇటలీ ఇవన్నీ ఒకటై తన్నుకుంటున్నారు, కానీ ఎవడో గెలవట్లా. అప్పుడు రష్యా దేశంలో ఒక యవనస్తుడు, చాలా జాగ్రత్తగా వినాలి, ఒక యవనస్తుడు చదువుతున్నాడు. అతడు చిన్నగా ఏం చేశాడంటే ఇంగ్లాండ్ వాడి దగ్గరికి వచ్చాడు. వచ్చి, అబ్బాయి మీరు దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి యుద్ధం చేస్తున్నారు, ఎవరూ గెలవట్లేదు, మరి నేను మీకు గెలిచే మార్గం చెప్తాను, నేను అడిగిన కోరిక మీరు తీరుస్తారా అని అడుగుతాడు ఒక యవనస్తుడు. అప్పుడు ఇంగ్లాండ్ వాళ్ళు అంటారు, అప్పటికే వాళ్ళు 6 సంవత్సరాల నుంచి యుద్ధం చేసి ఇసిగిపోయి ఉన్నారు ఈ జర్మనీతో, జపాన్తో. అప్పుడు అన్నారు, నువ్వు కానీ మాకు సహాయం చేసి యుద్ధంలో మేము గెలిస్తే డెఫినెట్గా నీ కోరిక మేము తీరుస్తామన్నారు. అప్పుడు అతడు ఏం చేశాడంటే రష్యాలో చదువుతున్నటువంటి యవనస్తుడు మొట్టమొదటిగా అణుబాంబు కనుక్కున్నాడు. అతని పేరు doctor Weizmann. He's a Jew. అతడు ఇస్రాయేలీయుడు. అణుబాంబు కనుక్కొని అది చిన్నగా ఇంగ్లాండ్కి ఇస్తే ఇంగ్లాండ్ నుంచి అది అమెరికాకి వెళ్ళి అమెరికా వాడు తీసుకుని పోయి హిరోషిమా, నాగసాకి అని జపాన్ 2 పట్టణాల మీద పడేశాడు. హిరోషిమాలో 1 లక్ష మంది చచ్చిపోయారు, నాగసాకిలో 1 లక్ష మంది చచ్చిపోయారు. ఆ దెబ్బతో జపాన్ లొంగిపోయింది. అంతటితో జర్మనీ హిట్లర్ ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయి జర్మనీ లొంగిపోయింది, ఇటలీ లొంగిపోయింది. ఒక్క కొద్ది దినాల్లో రెండో ప్రపంచ యుద్ధం సడన్ గా ముగిసిపోయింది. అమెరికా వాళ్ళది విజయం అయింది. అంటే ఇంగ్లాండు, అమెరికా, రష్యా కలిసి గెలిచారు కాబట్టి వాళ్ళది విజయం అయింది. జపాన్, జర్మనీ, ఇటలీ పూర్తిగా నాశనం అయిపోయినాయి, అంటే ఓడిపోయినట్టుగా ప్రకటించడం జరిగింది. పెట్టారు, బాగానే ఉంది. అప్పుడు ఈ యవనస్తుడు వచ్చి అడిగాడు, అబ్బాయి నేను మీకు అణుబాంబులు ఇచ్చాను కదా, మీరు వాటిని ఉపయోగించి గెలిచారు కదా, మరి ఇప్పుడు నా కోరిక సంగతి ఏంది అన్నాడు. అప్పుడు అమెరికా వాళ్ళు, ఇంగ్లాండ్ వాళ్ళు అందరూ కలిసి, ఏంటబ్బాయి నీ కోరిక చెప్పన్నారు. ఒకటే నా కోరిక, నేనెవరినో తెలిసినా నేను ఇస్రాయేలీని. మొదటి శతాబ్దం 70వ సంవత్సరం ప్రపంచమంతా మేము చెదిరిపోయాం. ఇప్పుడు కొన్ని వందల సంవత్సరాలైంది, మాకు దేశం లేదు, మా దేశాన్ని మాకు తిరిగి ఇవ్వండి అని అడిగాడు. మా దేశాన్ని మాకు తిరిగి ఇవ్వండి అని అడిగితే ఇక ఇంగ్లాండ్ వాళ్ళు, అమెరికా వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక ఐక్యరాజ్య సమితిలో మొట్టమొదటిగా ముసాయిదా ప్రవేశపెట్టి ఇజ్రాయెల్స్కి 1948వ సంవత్సరం మే 14వ తేదీ ఇస్రాయల్స్కి ఒక స్వతంత్ర దేశంగా వాళ్ళని గుర్తించి మొత్తాన్ని వచ్చేసేయమన్నారు. మొదటి శతాబ్దం 70వ సంవత్సరం ప్రపంచమంతా చెదిరిపోయిన వారు, అమ్మివేయబడినటువంటి వారు, చంపబడినటువంటి వారు, ఇశ్రాయేలు యొక్క దేశం ప్రపంచ పటంలో నుండి కొట్టేయబడింది. ఇశ్రాయేలు దేవుడే నిజమైన దేవుడైతే ఇశ్రాయేలుని తిరిగి రమ్మని చూద్దాం. ఇశ్రాయేలు కానీ తిరిగి వస్తే రెండవ రాకడ వచ్చినట్టే, ఇశ్రాయేలు తిరిగి వచ్చే ఈ ప్రపంచ భవిష్యత్తు ముగించబడినట్టే అని చెప్పి శవాలు కొట్టింది ఆనాడు ప్రపంచం. అయితే 1948వ సంవత్సరం ఇజ్రాయెల్ దేశం తిరిగి వాళ్ళకి ఇవ్వటం జరిగింది. ఇశ్రాయేలీలు అందరూ ఆనాటి నుండి ఈనాటి వరకు వస్తూనే ఉన్నారు. ఇప్పటికి 85% వచ్చారు, ఇంకా 15% రావాలి. త్వర త్వరగా త్వర త్వరగా వస్తూ ఉన్నారు. 48వ సంవత్సరమున ఇశ్రాయేలు దేశం ఏర్పడింది. మరి ఇశ్రాయేలు ప్రజలు ఒక్కొక్కరు రావటం మొదలు పెట్టారు. అయితే ప్రస్తుతం యెరూషలేము ఇంకా ఇశ్రాయేలీల యొక్క కంట్రోల్లోకి రాలేదు. ముస్లిమ్స్ ఇజ్రాయెల్స్ కలిసి యెరూషలేముని రెండు భాగాలుగా చేసుకొని అందులో నివాసం చేస్తున్నారు. ప్రస్తుతానికి ఇజ్రాయెల్స్ టెల్ అవీవ్ రాజధానిగా ఉండి ఇశ్రాయేలు తమ పరిపాలన కొనసాగించుకుంటున్నారు. 48 నుంచి ఆ దేశం రోజు రోజుకు డెవలప్ అవుతానే ఉంది. జనాలందరూ తిరిగి వస్తా ఉన్నారు. ఆ తర్వాత ఏం జరిగిందంటే 1966వ సంవత్సరం ఒక చిత్రమైన సంగతి జరిగింది. ఈ మధ్య కాలంలో 1966వ సంవత్సరంలో ఈ ముస్లిం దేశాలందరూ కలిసి ఒక ఆలోచనకు వచ్చారు. అరే, దాదాపు 1878 సంవత్సరాలు దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళోడు మరలా తిరిగి వచ్చాడు, వచ్చి మళ్ళీ మన మధ్య మకాం వేశాడు. అదేమంటే ఇది నా దేశం అంటున్నాడు. కాబట్టి ఇశ్రాయేలీలను అసలు లేకుండా చెయ్యాలి, వాళ్ళ సముద్రంలో తుడిచిపెట్టాలని చెప్పి ఏం చేశారు తెలిసిన? 1966వ సంవత్సరంలో 14 దేశాల వారు చెప్పా పెట్టుకుని ఇజ్రాయెల్ దేశం మీదకి యుద్ధానికి వచ్చేశారు ఒకేసారి. అంటే ఇస్రాయేల్ దేశం మొత్తం అసలు సముద్రంలో తుడిచిపెట్టాలని 14 దేశాల వారు ఒకేసారి వస్తే 6 రోజులు జరిగింది యుద్ధం. ప్రపంచ చరిత్రలో అతి ఉన్నతమైన సంగతి ఇది. 6 రోజుల్లో యుద్ధంలో ఏం జరిగిందో తెలిసిన? ఇశ్రాయేలీస్ దగ్గర అప్పుడే పెద్ద యుద్ధ పరికరాలు లేవు, వాళ్ళ దగ్గర బాంబులు లేవు, అప్పుడప్పుడు కొంచెం సెటిల్ అవుతున్నారు. 14 దేశాలలో ఒక్కసారి వస్తే అందులో ఐగుప్తు నాయకత్వం వహించి బాగా మందుగుండి సామగ్రితో విమానాలతో వచ్చి ఇజ్రాయెల్ దేశాన్ని ముట్టడేసింది. మిగిలిన 13 దేశాలు దానికి సపోర్ట్ చేశాయి. అప్పుడు దేవుడు ఒక అద్భుతం చేశాడు పిల్లరా. టైమ్ మ్యాగజైన్లో వేశారు దాన్ని. ఏం చేశారు తెలిసిన? ఐగుప్తీయులు వీళ్ళ మీద యుద్ధానికి వస్తున్న టైంలో దేవుడే కందురేగలను పంపించి ఒక్కొక్కరు తుక్కు తుక్కుగా కుట్టేసినాయి అన్నమాట. ఇజ్రాయెల్స్ ఎవరి చేతుల్లో ఏమి లేవు, వాళ్ళు యుద్ధం చేసే పని లేకుండా దేవుడు వారిని రక్షించటానికి కందురేగలను పంపిస్తే అవి కుడితే ఒక్కొక్కరు భయపడి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఏం జరిగిందంటే ఈ ఇశ్రాయేలీల యొక్క ఆ సైనికులు బయలుదేరి ఈ శత్రువులు మొత్తం యుద్ధ ట్యాంకులు ఆపేసి 14 దేశాల వారిని ఎల్లగొట్టేసి అప్పుడు చుట్టుప్రక్కల భూభాగం మొత్తం ఆక్రమించేసుకున్నారు వీళ్ళు. ఆ భూభాగం కోసం ఇప్పుడు తన్నుకుంటున్నారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా మనం పేపర్లు చదివేది ఇదే. 1966వ సంవత్సరంలో వారి మీద వృధాగా యుద్ధానికి వచ్చారు. వచ్చి వారి చేతుల్లో ఓడిపోయి తన్నులు తిని వెళ్ళారు. అప్పుడు ఇజ్రాయెల్స్ ఏం చేశారంటే కొంత భూభాగాన్ని ఆక్రమించుకున్నారు, చుట్టుపక్కల ప్రాంతాన్ని ఆక్రమించుకొని ఇస్రాయల్స్ బాగా ఇప్పుడు స్థిరపడతా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు ఏమంటారంటే ముస్లిమ్స్ మా భూభాగం మాకు ఇయ్యాలంటారు. ఆ ఒప్పందాలు ఇప్పుడు జరుగుతూ వస్తున్నాయి. అయితే ఇప్పుడు ఇస్రాయేల్స్ తిరిగి తమ స్వదేశానికి వస్తున్నారు.
మొదట ఇశ్రాయేలు దేశం ఏర్పడింది, ఇశ్రాయేలు తిరిగి వస్తున్నారు. అయితే ఇప్పుడు వీళ్ళు 100కి 100% రావాలి. యేసుక్రీస్తు తన సంఘాన్ని తీసుకొని పోవటానికి మధ్యాకాశానికి రావాలంటే, రెండవ రాకడ రావాలంటే, ఈ ప్రపంచ భవిష్యత్తు ముగింపులోకి రావాలంటే జరగవలసిన ప్రవచనాల్లో ఒకటేంటంటే చెదిరిపోయినటువంటి ఇశ్రాయేలు అందరూ తిరిగి రావాలి. అయితే ఇశ్రాయేలు ఇప్పుడు వచ్చేసారు కదా, మరి 85% వచ్చారు కదా, మరొక 15% రాబోతున్నారు. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం 20 నుంచి 24 వరకు తప్పకుండా చదవండి, టిక్ చేసుకుని పోయి. యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం 20వ వచనం నుంచి 24వ వచనం వరకు చదివితే మీకు స్పష్టంగా అర్థమవుతుంది ప్రియులారా. ఏ ఏ అన్య జనులలో అయితే, ఏ ఏ దేశాలలో అయితే నా ప్రజలు చెదరిపోయారో వారిని తిరిగి నేను సమకూర్చేదను, అప్పుడు వారు నా ప్రజలయ్యుందురు, నేను వారికి దేవుణ్ణయ్యుందురు అని చెప్పి దేవుడు ఆనాడు యెహెజ్కేలు ద్వారా ప్రవచనం చెప్పాడు. ఆ ప్రవచనం ఇప్పుడు నెరవేరుతుంది. అందుకే రండి రండి యేసు యొద్దకు అనే పాటలో యూదులు తిరిగి వచ్చుచున్నారు అని భక్తుడు రాశాడు చక్కగా. యూదులు తిరిగి వచ్చుచున్నారని అంటే దాని అర్థం ఏంటంటే, ఓ బుద్ధి లేని ప్రపంచమా, యూదులు తిరిగి రావటాన్ని చూసి సిగ్గు తెచ్చుకో. యూదులందరూ కంప్లీట్ గా వచ్చేసారంటే ఈ ప్రపంచం ముగింపుకు వచ్చినట్టే లెక్క. యూదులు ఎక్కడెక్కడైతే ఉన్నారో వారు త్వర త్వరగా త్వర త్వరగా వచ్చేస్తున్నారు. వారందరూ తమ స్వదేశానికి వచ్చి యెరూషలేములో అడుగుపెట్టి దేవాలయం ఒక్కసారి దేవునికి స్తోత్రం అని చెప్పి ఒక్కసారి కానీ వారు దేవుని స్తుతించారంటే వెంటనే బూ అని బోరం రోగుతుంది, సిద్ధపడినటువంటి సంఘం పైకి వెళ్ళిపోతుంది. సో ప్రియమైన స్నేహితులారా, ప్రపంచం ముగింపులోకి మనం వచ్చాం. అతి త్వరలో సంఘం ఎత్తబడటానికి సిద్ధంగా ఉంది. ఇశ్రాయేలీయులందరూ త్వర త్వరగా వస్తా ఉన్నారు. మీరు పేపర్లో చదువుతున్నారా? ఒక్కొక్క రోజు కొంతమంది వారు ఏ ఏ దేశాల్లో ఉన్నారో దేశాన్ని ఖాళీ చేసేసి సొంత దేశానికి వచ్చేస్తా ఉన్నారు. ఎందుకంటే అది దేవుని ప్రవచనం. వారందరూ సొంత దేశానికి రావాలి, వారు దేవాలయాన్ని కట్టుకోవాలి, ఆ దేవాలయం అడుగు పెట్టాలి, వారు దేవుణ్ణి స్తుతించాలి, ఆ ప్రవచనం నెరవేరాలి, ఈ సంఘం పైకి ఎత్తబడాలి. అందువల్ల ఇశ్రాయేలులు తిరిగి వచ్చే దానితో సంఘం ఎత్తబడటానికి సంబంధం ఉంది ప్రియులారా. అందువల్ల ఇంకా ఏమేం జరగబోతున్నాయో రేపటి రోజు మనం తెలుసుకోబోతున్నాం. ఈ రాత్రి మనం గ్రహించవలసిన మొదటి సంగతి ఏంటంటే, యేసుక్రీస్తు మధ్యాకాశానికి రావాలంటే, ఆయన ఈ సంఘాన్ని ఎత్తుకొని పోవాలంటే జరగవలసినటువంటి గుర్తుల్లో ఒకటి ఏంటంటే, ఎక్కడెక్కడైతే ప్రపంచంలో తన ప్రజలు చెదిరిపోయి ఉన్నారో, ఇశ్రాయేలు జాతి చెదిరిపోయి ఉందో, ఆ ఇశ్రాయేలు జాతి పూర్తిగా స్వదేశానికి వచ్చిన తర్వాత బోరం రోగుతుంది, ఈ సంఘం ఎత్తబడుతుంది. ఎప్పుడైతే ఇశ్రాయేలు స్వదేశానికి వస్తారో, ఎప్పుడైతే ఈ సంఘం ఎత్తబడుతుందో, వెంటనే అంత్యక్రీస్తు అనేవాడు బయటకు వచ్చి ఈ ప్రపంచాన్ని పరిపాలిస్తాడు. రేపు అతని గురించి మాట్లాడబోతున్నాను. ఈ సంఘం పైకి ఎత్తిపోయి వెళ్ళిపోయిన తర్వాత ఇశ్రాయేల్స్ అందరూ వారి స్వదేశానికి తిరిగి వచ్చినాక అంత్యక్రీస్తు అనేవాడు ఎలా ఈ భూలోకాన్ని పరిపాలిస్తాడో, అతని యొక్క గుర్తులు ఎలాగుంటాయో రేపటి రాత్రి మనం తెలుసుకోబోతున్నాం. ఈ 4 రాత్రులు ఈ ముందు జరగబోయే ప్రపంచ భవిష్యత్తుని మనం స్పష్టంగా తెలుసుకోబోతున్నాం. ఈ చీరాల పట్టణానికి దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని మీరందరూ వినియోగించుకోండి పిల్లారా. నేను ముగింపుకు వస్తున్నాను. ఒకవేళ ఈ సమయంలోనే ఇశ్రాయేలీయులందరూ తిరిగి తమ స్వదేశానికి వస్తే, సంఘం ఎత్తబడితే, ఆ ఎత్తబడే సంఘంలో ఉండటానికి నువ్వు సిద్ధపడ్డావా? అది ముగింపులో నా ప్రశ్న. ఒకవేళ ఇశ్రాయేలీయులందరూ ఇప్పుడు తిరిగి తమ స్వదేశానికి వచ్చారు అనుకో, భూ అని బోరం రోగిందనుకో, ఈ సంఘం ఎత్తబడిపోయిందనుకో రెప్పపోటున, ఆ ఎత్తబడే సంఘంలో నీవు ఉంటావా? ఉంటాననే నమ్మకం నీకుందా? ఆ రక్షణ నిశ్చయత నీకుందా? ఏదో సంఘాల పేర్లు పెట్టుకొని, సంస్థల పేరు పెట్టుకొని మా సంఘం గొప్ప, మా సంస్థ గొప్ప అని చెప్పి డబ్బాలు కొట్టుకునే పరిస్థితి కాదు. యేసు ప్రభు వస్తే ఆయనను ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండాలి. ఆయన ఏ క్షణంలో వచ్చినా, ఏ క్షణంలో బోర ప్రతిధ్వనించినా సంఘము ఎత్తబడేటప్పుడు ఆ ఎత్తబడే సంఘంలో నీవు ఉండాలి. ఒకవేళ ఎత్తబడే సంఘంలో నువ్వు ఉండకపోతే నువ్వు క్రైస్తవుడు అయినా కూడా శుద్ధ దండగా. నువ్వు ఏ సంస్థలో ఉన్నా, ఏ సంఘంలో ఉన్నా, బైబిల్ అంతా నీకు బాగా తెలిసినా, నువ్వు సీనియర్ అయినా ఎత్తబడే సంఘంలో ఉండకపోతే నీ జీవితం అనవసరం ప్రియమైన వార్లారా. అందుకే ఈ ప్రపంచ భవిష్యత్తులో క్రీస్తు రెండవ రాకడ పాత్ర అనే ఈ అంశాన్ని ఎందుకు పెట్టామంటే, ప్రభు రాకడ కోసం మా ప్రజలను సిద్ధపరుస్తూ ఉన్నాం. ప్రభువు తన సంఘాన్ని తీసుకొని పోవటానికి రాబోతున్నాడు గనుక ఆ ఎత్తబడే సంఘంలో ఉండటానికి మీరు సిద్ధపడాలని మిమ్మల్ని హెచ్చరించడానికి ఈ సభలు ఏర్పాటు చేయబడ్డాయి. మరి ఈ రాత్రి నీ నిర్ణయం ఏంటి? ఈ రాత్రి నీ ఆలోచన ఏంటి? నువ్వు మారు మనసు పొందేవా? బాప్తీసం తీసుకున్నావా? నీ జీవితాన్ని మార్చుకున్నావా? ఎత్తబడే సంఘంలో ఉండటానికి తగిన సిద్ధపాటు నీకుందా? లేకపోతే ఈ రాత్రి అయినా కళ్ళు తెరుచుకొని, ప్రభువా, ప్రపంచ భవిష్యత్తు ఇప్పుడు నాకు అర్థమవుతుంది, నువ్వు అతి త్వరలో రాబోతున్నావు గనక నాకు సిద్ధపాటు దయచేయనాయనా, నన్ను రక్షించు ప్రభువా. దేవా, సిలువలో నీవు కార్చిన రక్తంలో నా పాపములను కడిగి నన్ను శుద్ధి చేయి నాయనా. దేవా, ఎంతవరకు నేను ఒక నామకార్థ క్రైస్తవుడుగా బ్రతుకుతూ వచ్చాను, ఒక అన్యుడుగా ఉన్నాను, ఒక నాస్తికుడుగా ఉన్నాను, ఒక వేషధారిగా ఉన్నాను, అందరికి పేర్లు పెట్టేవాడిగా, అందరిని విమర్శించేటువంటి బుద్ధిలేని పనిచేస్తున్నాను. ఈ రాత్రి నాకు సిగ్గొచ్చింది. నువ్వు అతి త్వరలో రాబోతున్నావు అనే సత్యాన్ని నేను తెలుసుకున్నాను ప్రభువా. ఇశ్రాయేలు యొక్క చరిత్ర ద్వారా ఈ ప్రపంచ భవిష్యత్తు అర్థమవుతుంది కనుక నాకు రక్షణ కావాలి నాయన. నీవు సిలువలో కార్చిన రక్తంలో నా పాపములు కడిగి శుద్ధి చేసి నన్ను రక్షించు ప్రభువా అని ఈ రాత్రి చిన్న ప్రార్థన చేస్తే ప్రియ స్నేహితులారా, ప్రభు సిలువ దగ్గరికి మనం రాగలిగితే ఆయన సిలువలో కార్చిన రక్తంలో మన పాపములను కడిగి శుద్ధి చేసి మనలను పరిశుద్ధపరిచి తన సార్వత్రిక సంఘంలో మనలను కూడా సభ్యులుగా చేసుకొని మనలను తీసుకొని పోవటానికి ఆయన రాబోతున్నాడు. ఈ రాత్రి నువ్వు సిద్ధపడతావా? నువ్వు తీర్మానం తీసుకుంటావా? ఒకసారి ఆలోచించు. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.
ఒక్క నిమిషం తల వంచని ప్రార్థన చేసుకుందాం. ఎక్కడో అక్కడ తల వంచండి. ప్రియమైన స్నేహితులారా, ఇశ్రాయేలు ప్రజల ద్వారా దేవుడు తాను ఉన్నాను అని నిరూపించుకున్నాడు. ఎప్పుడో 1900 సంవత్సరాల క్రితం చెదిరిపోయినటువంటి ఇశ్రాయేలీలను ఈ మధ్యకాలంలో దేవుడు సమకూర్చాడు. తానున్నాను అని నిరూపించుకున్నాడు. ఇశ్రాయేలీలు తిరిగి రావటాన్ని బట్టి ఆయన త్వరగా వస్తున్నాడు అనే సత్యం బయటపడతా ఉంది. ఈ రాత్రి నీ ఉద్దేశం ఏంటి? నువ్వు సిద్ధపడ్డావా? ఒక చిన్న తీర్మానం తీసుకో. ప్రభు శిలువ దగ్గరికి రా. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రభువా, మీ ఘనమైన పాదములకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అంచె దినాలలో, అపాయకరమైన కాలములలో మేము నివసిస్తూ ఉన్నాము తండ్రి. మనుషులు దురద చెవులు గలవారై తప్పుడు బోధల వైపు తిరిగేటువంటి కాలములో మేమున్నాం. అయితే ఈ రాత్రి మీ వాక్యపు వెలుగులో సూటిగా ప్రపంచ భవిష్యత్తుని మా ముందుకు తెచ్చినందుకు నీ పాదను స్తోత్రం చెల్లిస్తున్నాం. నీ ప్రజలైన ఇశ్రాయేలు తిరిగి తమ స్వదేశమునకు వచ్చినప్పుడు ఈ సంఘం ఎత్తబడుతుందని మాకు తెలియచేసినందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాం. విన్న వర్తమానం ఒక్కొక్కరి హృదయాలలో ఫలింప చేయమని మనం చేస్తున్నాం. ప్రభువా, మీ బిడ్డలు ఆశతో వచ్చారు, దీవించండి. ముందు జరగనయున్న 3 దినాల సభలో ఘనంగా జరిగించమని మనం చేస్తూ ఉన్నాం. ఈ రాత్రికాలపు కూడిక ఘనంగా జరిగించినందుకు మిమ్మల్ని స్తుతిస్తూ యేసు పరిశుద్ధ నామమున అడుగుచూ ఉన్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసు